దోమల వ్యాప్తిని అరికట్టి డెంగ్యూ వ్యాధిని సోకకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, డెంగ్యూ వ్యాధి పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇంతటితో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తద్వారా సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యకరంగా ఉంటారని డాక్టర్ శ్రావణ తేజ్ అన్నారు. జాతీయ డెంగ్యూ నివారణ దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోర్టు సెంటర్లో గల పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు శ్రావణి తేజ్ ఆధ్వర్యంలో డెంగ్యూపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. డెంగ్యూ నివారణ మన చేతిలోనే ఉందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వైద్యాధికారుల సలహాలు సూచనలు పాటించి డెంగ్యూను పూర్తిగా పారద్రోలాలని నినాదాలు చేస్తూ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మలేరియా సబ్ యూనిట్ అధికారి నాగేంద్రారెడ్డి మాట్లాడుతూ ఆర్థో వైరస్ తరగతికి చెందిన 4 రకాల డెంగ్యూ వైరస్ల వల్ల ఈ వ్యాధి సోకుతోందని, ఇది మనిషి నుండి మనిషికి ఎడిస్ ఈజీ5 దోమల ద్వారా సంక్రమిస్తోందన్నారు. ఈ జాతి దోమ పైన నల్లని తెల్లని చారలు ఉండటం వలన దీనిని తైగ దోమ అని కూడా పిలుస్తారని తెలిపారు. ఈ దోమలు ఇంటి లోపల ఆవరణలో ఉండి పగటిపూట మాత్రమే కొడతాయన్నారు. ఇవి ఎక్కువ దూరం ఎగరలేవని, అన్ని రకాల దోమల కంటే ఈ దోమ చాలా బరువైనదిగా ఉంటుందన్నారు. డెంగ్యూ వైరస్ ప్రభావమైన దోమల్లోనే కాకుండా దోమ గుడ్లల్లో కూడా ఈ వైరస్ ఉంటుందన్నారు. కాబట్టి త్వరితగతిన ఎక్కువ మందికి వ్యాధి వ్యాపించే అవకాశం ఉంటుందన్నారు. దోమ మంచినీటి నిల్వలలో మాత్రమే గుడ్లు పెడుతుందని, ఈ వైరస్ వలన ఒకటి కంటే ఎక్కువ సార్లు కూడా డెంగీ రావచ్చన్నారు. ఆకస్మిక తీవ్రమైన జ్వరం, తలనొప్పి, విపరీతమైన కండరాలు, కీళ్ళ నొప్పులు, కళ్ళు నొప్పులు, కంటి కదలిక తగ్గటం, నొప్పి, ఒక్కొక్కసారి శరీరంలో ఎర్రటి దద్దుర్లు ఏర్పడతాయన్నారు. చిగుళ్ల నుండి రక్తస్రావం, అధిక దాహం, నోరు ఎండిపోవడం వంటి లక్షణాలు ఉంటాయన్నారు. ఇంటి లోపల, ఇంటి ఆవరణలో ఎక్కడా మూత లేకుండా కొద్దిగా నీళ్లు కూడా నిల్వ ఉండకూడదన్నారు. ఉదాహరణకు పూల కుండీల క్రింద పెంకులు, కొబ్బరి బోండాలు, రుబ్బురోలు, పనికిరాని వస్తువులు, పాత టైర్లు, తాగి పడేసిన టీ కప్పులు, సీసాలు, నీటి ట్యాంకర్లు, ఇక ఇలాంటివి ఏమి ఉన్నా ఈ దోమ ఉత్పత్తి గురవుతుందన్నారు. ఇక దోమలు కుట్టకుండా దోమ తెరలు వాడుకోవాలని, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీహెచ్ఎస్ అవులయ్య, క్షయవ్యాధి ట్రీట్మెంట్ సూపర్వైజర్ గోవిందరాజులు, పట్టణంలోని ఏఎన్ఎంఎస్ మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా మనము ఇక్కడ ర్యాలీ నిర్వహించుకుంటున్నాము. ఈ డెంగ్యూ అనేది ఒక రకమైనటువంటి దోమ కుట్టడం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. ఏడిస్ ఈజిప్ట్ అనే దోమ కుట్టడం వల్ల ఈ డెంగ్యూ వ్యాధి అనేది వస్తుంది. ఇది ముఖ్యంగా పగటిపూట కుట్టే దోమల వల్ల ఇది వస్తుంది. ఈ దోమలు ఎక్కువగా మంచినీటిలో ఆవాసం ఏర్పరచుకొని జీవనం సాగిస్తాయి. ఇది ముఖ్యంగా వృద్ధులను, చిన్నపిల్లలను టార్గెట్ చేస్తూ ఈ జబ్బును కలగజేస్తాయి. ఈ డెంగ్యూ దోమ అనేటువంటిది పగటిపూట కుట్టేటి మంచినీళ్ళల్లో పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటం వల్ల ఎక్కడైతే నీరు నిల్వ ఉంటుందో అక్కడ పెరిగే అవకాశం ఇది ఎక్కువగా ఉంటుంది. కనుక మనందరం కూడా ఈ వ్యాధిని బారిన పడకుండా ఉండాలంటే మన ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెత్త చెదారం లేకుండా మురికినీటి గుంటలు కానీ కొబ్బరి చిప్పల్లో నీళ్లు కానీ, పాత టైర్లు ట్యూబులలో నీళ్లు నిల్వ ఉండకుండా, అలాగే ఇంటి పరిసరాలు కూడా నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇలాంటి అన్నీ చేయటం వల్ల, పరిశుభ్రంగా ఉంచడం వల్ల మనము వ్యాధుల నుండి దూరంగా ఉండవచ్చు. ముఖ్యంగా ఈ కీటకాల ద్వారా 3 రకాలటువంటి దోమల ద్వారా 5 రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అవి ఏంటంటే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, బోధకాలు, మెదడు వాపు వ్యాధులు అనేటువంటి ఇవన్నీ కూడా దోమల ద్వారా సంక్రమించేటువంటి వ్యాధులు. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే పరిసరాలను పరిశుభ్రంగా మనం ఇంటి కానీ బయట కానీ శుభ్రంగా ఉంచుకుంటామో ఈ వ్యాధులను కూడా దూరం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక ప్రజలందరూ గమనించుకొని మన ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీటి నిల్వలు ఉన్న చోట ఎక్కువగా మూతలు పెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి శుభ్రంగా నీరు నిల్వ ఉన్న పాత్రలను ఎప్పటికప్పుడు పడబోసి కొత్త నీరు పట్టుకొని మూతలు జాగ్రత్త పెట్టడం వల్ల ఈ దోమలు వృద్ధి చెందకుండా ఉంటాయి. కనుక అందరూ కూడా ఇది గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం.